కళ్యాణదుర్గం పట్టణంలోని హిందూపూర్ రోడ్ గోల్డెన్ బెల్స్ హై స్కూల్ దగ్గర ప్రధాన రహదారి పూర్తి స్థాయిలో ఇక్కడ దెబ్బతిని ఇది ప్రమాదాలకు నెలవుగా, ఆదమరిచారో అంతే సంగతులు అన్న చందంగా తయారైంది. రాత్రి సమయాల్లో ప్రధాన రహదారి కావడంతో ద్విచక్ర వాహనదారులు ఇక్కడ పడి చాలా దెబ్బలు కూడా తిన్న సంఘటనలు చాలా ఉన్నాయంటూ అక్కడ ఉన్నవారు తెలిపారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ప్రధాన రహదారి పూర్తి స్థాయిలో దెబ్బతినింది. సుమారు రోడ్డు పూర్తి స్థాయిలో దెబ్బతినడంతో ప్రధాన రహదారి ఇది కళ్యాణదుర్గం ఆర్టీసీ బస్టాండ్ నుండి హిందూపూర్ రోడ్డుకు వెళ్లే రహదారి. ఇక్కడ మీరు చూస్తున్నారు, పూర్తి స్థాయిలో గుంతలమయంగా ఉంది. ఆదమరిస్తే కింద పడటం ఖాయం అన్న చందంగా తయారైంది. కళ్యాణదుర్గం హిందూపూర్ రోడ్ వద్ద ఇక్కడ రోడ్డు పూర్తి స్థాయిలో దెబ్బతినింది. రాత్రి సమయాల్లో ద్విచక్ర వాహనదారులు కానీ ఆటోలు కానీ ఇటుగా ప్రయాణం చేసేటప్పుడు చూడకోకుండా వస్తే గనక ఖచ్చితంగా కింద పడిన సందర్భాలు చాలా ఉన్నాయని ఆర్అండ్బి శాఖ అధికారులు తక్షణమే స్పందించి ఈ ప్రధాన రహదారి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని, లేకపోతే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉందని అధికారులు తక్షణమే స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు చేస్తే బాగుంటుందంటూ వాహనదారులు కోరుతున్నారు. ఇది కళ్యాణదుర్గం పట్టణంలోని హిందూపూర్ రోడ్ గోల్డెన్ బెల్స్ హై స్కూల్కి వెళ్లే రహదారి వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ప్రధాన రహదారి పూర్తి స్థాయిలో అడుగు మేర రోడ్డు గుంత పడింది. ఇక్కడ గనక ఆదమరిచి వస్తే ద్విచక్ర వాహనాలు ఏవైనా కూడా కింద పడి పూర్తి స్థాయిలో దెబ్బలు తగిలే అవకాశం ఉంది. అధికారులు తక్షణమే స్పందించి రోడ్డు మరమ్మతులు చేయాలి అంటూ వాహనదారులు, పాదచారులు కోరుతున్నారు. వార్త చూసిన తర్వాత కింద మన kalyandurgsamachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.